సిఎంఆర్ షాపింగ్ మాల్ వన్ స్టాప్ డెస్టినేషన్ ఫర్ ఫెస్టివ్ ఫ్యాషన్ లక్కీ విన్నర్ మీరనేమో చూసుకోండి మళ్ళా మేడం ఈ తిరుపతి లడ్డు విషయము ఎందుకంటే సిట్టు విచారణ కూడా చెప్పారు కదా దాని గురించి

అందరికంటే ముందు లడ్డు అంతే విషయం బయటపడిన వెంటనే సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని మొట్టమొదట అడిగింది మేమే కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని కాంగ్రెస్ పార్టీ యూనియన్ గవర్నమెంట్కి లేఖ కూడా రాస్తుంది ఆ తర్వాత గవర్నర్ గారిని కూడా కలిసి వారు కూడా ఇంటర్వ్యూ అయ్యి సిబిఐ ఎంక్వైరీ కోసం ప్రయత్నించాలని అడగడం జరిగింది ఆ తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా సుప్రీం కింద దీన్ని స్వీకరించాలని లేఖ రాయడం జరిగింది సిబిఐ ఎంక్వైరీ కోసం పోరాటం చేసిందే కాంగ్రెస్ పార్టీ ఈరోజు సుప్రీంకోర్టు కూడా నాతో ఏమైనా కనిపిస్తుంది కాబట్టి హర్షం వ్యక్తం చేస్తున్నా మిగతా పార్టీలు చంద్రబాబు గారికి అయితేనేమి పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి కాంగ్రెస్ పార్టీ ఇదివరకే చెప్పింది దీన్ని రాజకీయం చేయొద్దు అని ఒకరేమో శాంతి పూజలు అంటున్నారు ఇంకోరేమో పక్షాత పశ్చాత్తాప దీక్షలు అంటున్నారు ఇంకోరేమో ప్రక్షాళన పూజలు అంటున్నారు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకొని ఈ విషయాన్ని ఈ విషయానికి మతం రంగు పూస్తున్నారు ఇది సరికాదు రాజకీయాల వాడుకోవద్దండి అని కాంగ్రెస్ పార్టీ ఇదివరకే చెప్పింది అదే విషయాన్ని సుప్రీం కోర్టు చెప్పినందుకు సంతోషం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి